వ్యవసాయ శాఖ అధికారులు కౌలు రైతుల కోసం నూతన చట్టం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి AndhraPradesh కౌలు రైతుల సంఘం తరఫున రాష్ట్రంలో దాదాపు వందలాది గ్రామాల్లో కౌలు రైతులతో సమావేశాలు జరిపాం. రెండు లక్షల సంతకాలు సేకరించి ఈ నెల మూడో తేదీన ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండం ఇచ్చాం. ఆ తరువాత వ్యవసాయ శాఖ, జలవనరుల శాఖ, రెవెన్యూ శాఖ, దేవాదాయ శాఖ ఇట్లాంటి మంత్రులందరికీ కౌలు రైతులు ఏం కోరుకుంటున్నారో వినతి పత్రాలు ఇచ్చాం. అట్లాగే దాదాపు ఒక ఎనభై మంది ఎమ్మెల్యేలకి, ఇరవై జిల్లాల్లో కలెక్టర్లకి, అట్లాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులుగా ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారికి, డైరెక్టర్ గారికి వీళ్ళందరికీ మెమోరాండాలు ఇచ్చాం. దీంట్లో ప్రధానంగా కౌలు రైతులు కోరుకునేది ఏమంటే, ఇవాళ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర డెబ్బై ఎనభై శాతం మంది కౌలు వ్యవసాయమే సాగు చేస్తున్నారు. అట్లాంటి స్థితిలో కౌలు రైతుల రక్షణ కోసం ఈ రాష్ట్రంలో ఒక పటిష్టమైన చట్టం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే పాత కౌలు చట్టాలన్నీ రద్దు చేశారు. దాంతో ఇప్పుడు ఉన్న కౌలు రైతులకి రక్షణ అసలు ఏమీ లేకుండా పోయింది. దాంతో రాష్ట్రంలో కౌలు రైతులు పెట్టుబడులు పెట్టి అప్పుల పాలై ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. కాబట్టి సభ్య సమాజం, ప్రభుత్వం ఇవాళ అందరికీ అన్నం పెట్టే అన్నదాతల ఎడల, ప్రత్యేకించి కౌలు రైతుల ఎడల ఒక మంచి చట్టం తీసుకురావాలని చెప్పేసి కోరుతున్నాం. దానికి సంబంధించి మేము ఈ నెల ఐదో తేదీన vijayawada లోనే ఎంబీవీకేలో పెద్ద సదస్సు పెడుతున్నాం. దాదాపు కౌలు వ్యవసాయం ఉన్నటువంటి అన్ని ఫీల్డ్స్ అంటే చెరుకులో వ్యవసాయం, వరిలో, కమర్షియల్ పంటల్లో, దేవాదాయ భూముల్లో సాగు చేసే కౌలు రైతులందరినీ ఆ సమావేశానికి రప్పిస్తున్నాం. దాంట్లో కూడా సదస్సుకి ఈ వ్యవసాయ చట్ట, కౌలు రైతుల చట్టాన్ని రూపకల్పన చేసే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన దీని మొత్తానికి కావాల్సిన చర్యలు, చర్చలు జరుపుతున్నారు. అందుకనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని ఐదవ తేదీ vijayawada లో జరిగే సదస్సుకి ఆహ్వానించాం. మేము కౌలు రైతుల సమావేశాల సందర్భంగా గుర్తించిన విషయాలు ముఖ్యమైన ఏమంటే, ఒకటి, కౌలు రైతుల కోసం ఒక సింగిల్ విండో కింద తీసుకొచ్చేదానికోసం ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి అభిప్రాయపడతాం. లేకపోతే రుణాల కోసం ఒక చోటకి, ఈ క్రాప్ కోసం ఇంకో చోటకి, అప్పుల కోసం ఇంకో చోటకి, ఇట్లా రకరకాల చోట్ల తిరగాల్సి వచ్చి సరైన అవగాహన, సమయం ఇవన్నీ లేకపోవడంతో కౌలు రైతులు చాలా నిర్లక్ష్యంగా మనకి ఇవన్నీ రావని చెప్పేసి భ్రమలో పడిపోయి వ్యవహరిస్తున్నారు. అందుకనే ఒక మంత్రిత్వ శాఖ కావాలి. రెండోది, భూ యజమాని ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా కౌలు రైతుల్ని గ్రామ సభల ద్వారా గుర్తించి వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అట్లా యజమానితో ఏ రకమైన లింక్ పెట్టినా యజమానులు ఇష్టపడట్లేదు. యజమానులు ఇష్టపడకపోతే కార్డులు రావట్లేదు. కార్డులు రాకపోతే రుణాలు రావు, ఈ క్రాప్ అవ్వదు, పంటల నష్టపరిహారం రాదు, పంటల బీమా రాదు, పంట అమ్ముకోవడం కూడా కుదరదు. అందుకనే భూ యజమానితో సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాగేంటంటే ఇవాళ రుణాలు వచ్చేటప్పటికి సున్నా వడ్డీ రుణం చెప్తున్నారు. సున్నా వడ్డీ రుణం అసలు అమలు కావట్లేదు రాష్ట్రంలో. అందుకని ఏంటంటే నాబార్డు అట్లాగే రిజర్వ్ బ్యాంక్ గైడ్ లైన్స్ ప్రకారం ఒకటి పాయింట్ ఆరు లక్షల వరకు వ్యక్తిగత పూచీకత్తు మీద రుణాలు ఇవ్వాలని, అట్లాగే మిగిలిన దానికి కూడా బయట ప్రైవేట్ వడ్డీలకు పోకోకుండా వాళ్ళ ఇల్లు బంగారం వాళ్ళ మహిళల పుస్తులో తాకట్టు పెట్టుకుంటే అట్లాంటి దాని మీద కూడా అప్పిచ్చి అతి తక్కువ వడ్డీ కలెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ చర్చల సందర్భంగా కౌలు రైతులు మా దృష్టికి తీసుకొచ్చింది. అట్లాగే కౌలు చట్టానికి సంబంధించి కూడా కనీసం ఒక ఐదు సంవత్సరాల పాటు కాలపరిమితి ఉంటే బాగుంటుంది. అట్లాగే ఒక ప్రతి సంవత్సరం దాన్ని రెన్యూల్ చేసుకోవాలి. అట్లాగే కౌలుదారుని తొలగించడానికి కూడా ఒక సంవత్సరం ముందుగా కౌలుదారుడితో చెప్పి తొలగించాలి, కానీ ఈ పూటకి ఈ పూట నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి తొలగించడం కూడా సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా మా దృష్టికి వచ్చింది. అట్లాగేంటంటే నకిలీ విత్తనాలు, అట్లాగే నకిలీ ఎరువులు, పురుగు మందులు ఇవన్నీ మన రాష్ట్రంలో రాజ్యం వెళ్తున్నాయి. కాబట్టి ఈ విత్తనాలకు సంబంధించి ఎరువులు, పురుగు మందులకు సంబంధించి సక్రమంగా సరైన నాణ్యమైన అందించాలి. లేకపోతే ఏమంటే ఆరుగాలం పెట్టుబడులు పెట్టిన తర్వాత చివరి పంట రాకపోవడంతో అప్పులు పాలైపోతున్నారు. తర్వాత చాలా నష్టాలు కూడా జరుగుతున్నాయి. అట్లాగే మన రాష్ట్రానికి సంబంధించి కొత్తగా వచ్చిన ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి చెల్లిస్తున్నారు. ఇప్పటి వరకు పెన్షన్లు ఇచ్చారు, కానీ సూపర్ సిక్స్లో మిగతా వాటిని ఇంప్లిమెంట్ చేసిన సందర్భం మనకు కనిపించలేదు. అందుకని ఇరవై వేల రూపాయలు ఎవరికి ఇస్తారు, ఎట్లా ఇస్తారు, దానికి సంబంధించి రూల్స్ కానీ ఇంకా ఇతరత్ర ఏమి కానీ ఏం ప్రతిపాదనలు ఇవాళ ప్రభుత్వం దగ్గర నుంచి లేవు. అందుకనే ఇరవై వేల రూపాయల్ని ప్రభుత్వం అత్యవసరంగా రైతులతో పాటు సాగు చేసే కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. కౌలు రైతులకు ఇచ్చే సందర్భంగా కూడా ఇట్లాంటి కండిషన్స్ పెట్టుకోకుండా ఒక రైతు దగ్గర ఒక కౌలుదారుడికి ఇస్తాం, లేకపోతే గతంలో ఓసీ కౌలు రైతుకి ఇవ్వం, ఇట్లాంటి కండిషన్స్ అన్ని తొలగించి సాగు చేసే ప్రతి కౌలుదారుడికి నష్ట ఈ ఇరవై వేల రూపాయల అన్నదాత సుఖీభవ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అట్లాగే మన రాష్ట్రంలో ఏంటంటే ఈ ప్రాథమిక పరపతి సంఘాల్లో కౌలుదారుడికి కూడా శాశ్వత సభ్యత్వం ఇవ్వాలి. ఆ పరపతి సంఘాల్లో కౌలుదారుడు కూడా పోటీ చేసే అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ అన్ని విషయాల్ని సమగ్రంగా ఇప్పటికే గ్రామాల్లో మేము సర్వేలు, సంతకాల సేకరణ, సమావేశ సమావేశాల సందర్భంగా సేకరించాం. రేపు ఐదో తారీఖు కూడా రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి ఈ విషయాలన్నీ తెలియజేయటం, అట్లాగే ఈ మంత్రులందరినీ ఆహ్వానించాం. జలవనరుల శాఖ మంత్రి గారు అయితే వస్తానని మాట ఇచ్చారు, వ్యవసాయ శాఖ, రెవెన్యూ వీళ్ళందరినీ కూడా ఆహ్వానించాం. వచ్చిన దాంతోపాటు మా రైతు సంఘాలతో కూడా దీనికి ఆహ్వానించాం. ఈ అందరం కలిసి ఉమ్మడిగా ఒక పటిష్టమైన కౌలు చట్టాన్ని ఆంధ్ర రాష్ట్రంలో తయారు చేసేదానికి AndhraPradesh కౌలు రైతు సంఘం ప్రయత్నం చేస్తుంది. దానికి కౌలు రైతులు కూడా సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి అధికారులు, ప్రజాప్రతినిధులు చిత్తశుద్ధితో దీన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కౌలు రైతులకు ఏ విధమైనటువంటి రక్షణ లేదు. చట్ట ప్రకారం కౌలు అమలు జరగటం లేదు. బ్యాంకులు రుణాలు ఇవ్వటం లేదు. పంట పోతే నష్టపరిహారాలు కానీ బీమా కానీ కౌలు రైతుకు దక్కటం లేదు.
ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీలు కూడా కౌలు రైతులు దక్కట్లేదు. ఇవన్నీ యజమానులే కాజేస్తున్నారు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి మరొకటి ఉండదు. రెండు వేల పదకొండులో వచ్చిన చట్టం కొంత మెరుగైనప్పటికీ ఆ తర్వాత ప్రభుత్వాలు ఆ చట్టాన్ని అమలుపరచకుండా నీరుగార్చేసినాయి. ఇటువంటి స్థితిలో కౌలు రైతుకి ఒక సమగ్రమైనటువంటి రక్షణ చట్టం కావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అమలుపరిచేటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా చేసినప్పుడు మాత్రమే ఈ రోజున డెబ్భై ఎనభై శాతం భూమిని సాగు చేస్తున్నటువంటి కౌలుదారులకి రక్షణగా ఉంటుంది. అటువంటి చట్టాన్ని చేయాలి, అమలు జరపాలి. అందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రైతు సంఘాలతోటి, కౌలు సంఘాలతోటి, వ్యవసాయ కార్మిక సంఘాలతోటి జాయింట్ సమావేశం జరిపి అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక సమగ్రమైనటువంటి చట్టాన్ని రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అమలుకు అవసరమైనటువంటి ప్రత్యేక యంత్రాంగాన్ని అమలుపరచాల్సిన అవసరం ఉందని చెప్పి AndhraPradesh రైతు సంఘం భావిస్తుంది.